Praise the Lord. మన ప్రభు అనే దేవుని వాక్యమును చదువుకొని ప్రభు మహిమను పొందుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీసి నాతో పాటు వాక్యము శ్రద్ధగా చదివి వాక్యంను అర్థం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నూట రెండో అధ్యాయం నుండి ఇరవై ఎనిమిదో వచనం. కీర్తనలు నూట రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. నీ సేవకుల కుమారులు నిలిచి ఉందురు, నీ సేవకుల కుమారులు నిలిచి ఉందురు, వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును, వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును. ప్రభు అనే దేవుడు ఈ వాక్యం ద్వారా మనకు చెప్పేది ఏంటంటే, చాలా స్పష్టంగా మనం జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని చదివి అర్థం చేసుకోవాలి. ఏంటి అంటే, ఎవరైతే దేవునికి భయపడి దేవుని వాక్యంలోను, దేవుని చిత్తంలోను, దేవుని ఉద్దేశంలోను, దేవుని ఆజ్ఞలో జీవిస్తూ ఉంటారు, దేవుని సేవలో ఉంటారు, దేవుని ఎల్లప్పుడూ ప్రార్థన జీవితం కలిగి ఉండడము, ప్రార్థన, నీతి పనులు చేయడం, ఇలా ఎవరైతే చేస్తూ ఉంటారో, దేవునికి ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, దేవునికి దాసులుగా ఉంటారు, అటువంటి వారి యొక్క కుమారులు, వాటి యొక్క సంతానాన్ని దేవుడు భూమి మీద ఏం చేస్తారంటే ఎప్పుడూ ఉండే విధంగా చూస్తాడు. ఉదాహరణకి మనం పరిశుద్ధ గ్రంథం నుండి చూస్తే స మనకి అబ్రహాం సంతానం ఉంది. అబ్రహాము, యాకోబు, ఇస్సాకు. ఇక్కడ మనం చూస్తూ ఉంటే, కాబట్టి మనం ఇక్కడ ఈ వాక్యం నుండి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరైనా సరే నేనైనా సరే ఈ భూమి మీద, ఈ భూమి ఉన్నంత కాలము మీ పిల్లలైనా నా పిల్లలైనా సరే ఎప్పుడు కూడాను సంతానం అలానే ఉండాలి అంటే ఖచ్చితంగా దేవుడు వాళ్ళకి ఇంకా పిల్లలకి పిల్లలు పిల్లలు పిల్లల సంతానం ఎప్పుడు వాళ్ళకి ఇస్తూ ఉండడం, వాళ్ళు ఎప్పుడు భూమి మీద స్థిరంగా ఉండాలి అంటే, ఫలానా వ్యక్తి యొక్క సంతానం అసలు లేకపోయింది అనే మాట లేకుండా ఉండాలి అంటే దేవునికి దాసుడిగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకు తరతరములుగా ఖచ్చితంగా ఈ భూమి మీద సంతానాన్ని ఆయన ఎప్పుడు స్థిరంగా ఉంచుతాడు. అంటే మనము దేవునికి చేసిన సేవని దేవుడు మన పిల్లలకి ఆశీర్వాదంగా ఇస్తున్నాడు. అలానే వాళ్ళని చూసినప్పుడల్లా ప్రభువున దేవునికి హృదయంలో మనం ఎప్పుడు నిలిచి ఉంటామనే విషయము మనం జ్ఞాపకం ఉంచుకుంటాం. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనల్ని బాగా ప్రేమించేవాడు. ఆయన మనల్ని మాత్రమే కాకుండా మన సంతానాన్ని కూడా స్థిరపరుస్తున్నాడు. అంటే ఆయనకి మన మీద ఎంత గౌరవం ఉందో, ఎంత ప్రేమ ఉందో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవునికి దాసులుగా ఉంటే మన సంతానం ఈ భూమి మీద ఏ విధంగా ఉంటుందని చెప్తున్నాడు? స్థిరంగా.